సద్గురు సుబ్రహ్మణ్యం గారి పుస్తకం నా గురువు, ఇది ఉమ్మగారు ఇచ్చారు నాకు గిఫ్ట్గా. సో దాదాపు అంతా చదివాను. ఇందులో కొన్ని కాంటెక్స్ట్ బాగా నచ్చాయి. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనకు పరిచయం చేయడానికి రకరకాల వ్యక్తులు రకరకాల విధాలుగా మనకి భాషను ఉపయోగించి చెప్పే ప్రయత్నం చేస్తారు. దానికి ఏమి చెప్పకుండా ఉంటే అర్థం కావాల్సిందేదో అర్థమవుతుంది, కానీ చెప్పక తప్పదు కాబట్టి. వ్యక్తిని బట్టి సాక్షాత్కారం, అట్లాగే వ్యక్తిని బట్టి పద్ధతి. సో ఎప్పుడు రమణ మహర్షి గురించి కానీ నీమ్కరుల గురించి కానీ ఇట్లా చెప్పినప్పుడు ఒక్కటి జ్ఞప్తికి పెట్టుకోవాలి. ఇది ఎవ్రీ టైం చెప్తా. ఎవరైనా ఒక జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు ఏదైనా చెప్పినప్పుడు ఆ వ్యక్తిని పక్కకు జరిపి విషయాన్ని పట్టుకోవాలి, లేదా వ్యక్తి ఆరాధన మొదలవుతుంది. సరే, రమణ మహర్షి ఏదైనా చెప్పినప్పుడు రమణ మహర్షి కాదు, అదొక స్థితి అని గుర్తిస్తే మనం ఎక్కడున్నా ఆ విషయాన్ని అనుభూతి చెందవచ్చు. చెప్పింది రమణ మహర్షి అని మనం అనుకున్నాం అనుకోండి, మనం మనిషిని పట్టుకొని విషయాన్ని పక్కకు జరుపుతాం. ఇందులో మనకి 4 ఆశ్రమాలు ఉన్నాయి సనాతన ధర్మంలో. బ్రహ్మచర్యము, గృహస్థం, వానప్రస్థం, ఆ తర్వాత సన్యాసాశ్రమం. సో దీని గురించి రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పారు. ఈవెన్ వికీపీడియాలో కూడా ఇలా వస్తుంది. అంటే నువ్వు ఒక 15 ఏళ్ల లోపు బ్రహ్మచర్యం, ఆ తర్వాత గృహస్థం, ఆ తర్వాత 40-45 ఏళ్లలో వానప్రస్థం, ఆ తర్వాత కాస్త వయసు మళ్ళిన తర్వాత సన్యాసాశ్రమం అని చెప్పారు. అట్లా కాకుండా అది శరీరానికి సంబంధించి, మరి మనసుకు సంబంధించింది ఎట్లా అన్నప్పుడు కాంటెక్స్ట్ మారిపోతుంది. ఇందులో ఒక తేలికైన పరిభాషలు ఇట్లా చెప్పాడు ఆయన. జస్ట్ నేను మాత్రమే, ఇంకెవ్వరు లేరు అనే స్వార్థం ఉందనుకో, నువ్వు బ్రహ్మచర్యంలో ఉన్నట్టు. అది ఓన్లీ పావలా వంతు. సో మనిషి రూపాయి కావాలి అంటే సంపూర్ణం కావాలి. అట్లా కాకుండా ఈ నేను అనే దాంట్లో ఓన్లీ నా బాడీ, నా అవసరాలే కాకుండా నా సంసారం కూడా ఉంది అనుకుంటే నువ్వు గృహస్థాశ్రమానికి వెళ్తావు. ఇంతవరకు బ్రహ్మచర్యంలో నువ్వు ఒక్కడివే మింగావు, ఇప్పుడు నీతో పాటు నీ భార్య పిల్లలు కూడా తినాలని ఆలోచిస్తున్నావు, అంటే నీలో వాళ్ళని కలుపుకున్నావు, అట్లా అర్ధ రూపాయి అయ్యావు. ఆ తర్వాత వానప్రస్థం అంటే నీవు, నీ పిల్లలు, నీ ఇంట్లో వాళ్ళు కాకుండా నీ చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలని అనుకున్నప్పుడు నువ్వు ముప్పావులు అయ్యావు అనమాట, 75%. అంటే నీవు ఆహారం తింటున్నావు, నీ చుట్టుపక్కల ఉన్న కుటుంబ సభ్యులు తినాలని చూసుకుంటున్నావు, అట్లాగే బయట ఎవరన్నా వ్యక్తులు కలిసినప్పుడు వాళ్ళ ఆకలిని కూడా పట్టించుకుంటున్నావు అనుకో. సో నీ మనసు వైశాల్యమవుతూ వస్తుందని అర్థం. నాలుగవది, నువ్వు, నీ కుటుంబము, నీ చుట్టుపక్కల వాళ్ళు, అట్లాగే ఈ సమస్త ప్రాణకోటి నాలో భాగం అనుకున్నప్పుడు సంపూర్ణమవుతుంది అని చెప్పే కాంటెక్స్ట్ ఉంది.
ఇది ఎవరు ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా, అర్థమైతే అర్థమైనట్లు, లేకపోతే అర్థం కాదు, ఎప్పుడూ అర్థం కాదు. అంటే విపరీతమైన లాజిక్ కానీ, రీజనింగ్ కానీ, ప్రశ్నించడం కానీ, తర్కం కానీ లేకుండా చూడాల్సిన విషయాలు ఇవి. ఇది పూర్తి వ్యక్తిగతం. ఇందులో ఒక మాట ఉంది, 84 లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషి తప్ప మిగతా అన్ని జీవరాశులు ప్రకృతి శాసనాన్ని ఎదిరించక ఏ సందేహము లేక బ్రతికేస్తున్నాయి, చచ్చిపోతున్నాయి. సో ఈ అన్ని ఆశ్రమాలు సంశయం ఉన్న మనిషికే. అంటే నాది నేను అనే భావన ఉన్నవాడు ఆ భావనని పూర్తిగా తీసేయడానికి లేదా ఆ భావనని పూర్తిగా రూపాంతరం చెందించి నాలో అంతా ఉంది అని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నంలో ఇవన్నీ బయలుదేరాయి. కానీ ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి ఈ సంశయాలే లేవు. అవి హాయిగా బతికేస్తాయి, అట్లాగే హాయిగా చచ్చిపోతాయి కూడా. సో ఒక్క మనిషి మాత్రమే ప్రకృతి యొక్క శాసనాన్ని బ్రేక్ చేయాలని చూస్తున్నాడు, ప్రయత్నిస్తున్నాడు కూడా. సో బాహ్యంగా చేసే ప్రయత్నానికి సైన్స్ అని పేరు. ఇప్పుడు సైన్స్ ఏం చేస్తుంది? ప్రకృతికి సంబంధించిన రకరకాల విషయాల్ని అర్థం చేసుకోవడానికి, కేటగరైజ్ చేయడానికి, డిఫైన్ చేయడానికి, ఒక బౌండరీ ఫిక్స్ చేయడానికి చూస్తుంది అన్నట్టు. సో వీటికి అతీతంగా ప్రకృతి ఎప్పుడు మిస్టీరియస్గానే ఉండనే ఉంది. సో అంతరంగా చేసేదానికి తపస్సు అని పేరు. అంటే బైఫర్కేషన్, అంటే బయట ఏదన్నా రూఢిగా నువ్వు తెలియజేయాలి ఇది ఇది అని స్పెసిఫిక్గా అంటే సైన్స్. నేను ఇది అని నిర్ణయించడానికి నువ్వు చేయాల్సింది ఒక అంతర్మథనం, తపస్సు. సో వైజ్ఞానికంగా మార్స్ పైకి రాకెట్లో దూసుకువెళ్తున్నా సరే, సౌకర్యవంతమైన వస్తువులు ఇంటి నిండా నింపేసుకున్నా సరే, ఇంకా ఏదో అసంతృప్తి, ఏదో అస్పష్టత, అంతరాంతరాలలో ఏమూలో నలుగుతున్న సంశయం, గంభీరమైన విచారం. ఇది మనిషికి అనాది నుంచి వస్తున్న స్వభావ వారసత్వం కాబోలు. ఈ తాత్కాలిక ఐహిక సుఖాల నుంచి, మానసిక వ్యధ నుంచి తప్పించుకొని శాశ్వతానందం పొందే దిశగా మనిషి చేసే ప్రయాణమే ఆధ్యాత్మికమైంది. ఇప్పుడు మళ్ళీ మనం ఎవ్రీడే చెప్పుకునే కాంటెక్స్లోకి వస్తున్నాం. ఎవరు చెప్పినా అక్కడికి రావాల్సిందే. సో మనిషి పడే సమస్యలకి మూల కారణం ప్రపంచమే. సో ప్రపంచం జస్ట్ అవసరంగా గుర్తించక తన అస్తిత్వం అనుకొని భ్రాంతి చెందడం వల్ల మనిషి బాధపడుతున్నాడు. ఉదాహరణకి డబ్బు అవసరం, అట్లా కాకుండా డబ్బే నేను అనుకుంటే బాధ ఖచ్చితంగా వస్తుంది. పేరు ప్రఖ్యాతులు అనేవి నువ్వు ఏదో పని చేస్తుంటే వచ్చాయి, కానీ ఆ పేరు ప్రఖ్యాతులు నువ్వు గట్టిగా పట్టుకున్నావు అనుకో, అప్పుడు బాధ వస్తుంది. సో అట్లాగే మహత్వాకాంక్ష కావచ్చు, పోలికలు కావచ్చు, రాజకీయం కావచ్చు, ఒక విషయం గురించి ప్రాకులాడడం కావచ్చు, ఒకటి నీ దగ్గరే ఉండాలని కోరిక బలంగా కలగడం కావచ్చు, నీది కాని దాని గురించి ఆశపడడం కావచ్చు, ఇట్లాంటివన్నీ వాటెవర్, ఇవన్నీ ప్రపంచం వల్లనే వచ్చినాయి. పుట్టిన పిల్లవాడికి ఇవన్నీ లేవుగా.
సో పుట్టిన పిల్లవాడున్న స్థితికి తిరిగి చేరుకోవడానికి మనిషి చేసే ప్రయత్నం ఇదంతా. ఆధ్యాత్మికత అంటే నువ్వు ఒకప్పుడు ఏ స్థితినైతే కలిగి ఉన్నావో ఆ స్థితి మర్చిపోయావు, తిరిగి ఆ స్థితిలోకి రావడానికి నువ్వు చేసే ప్రయత్నం. అది పద్ధతి ద్వారా కావచ్చు, ఒక మంత్రం ద్వారా కావచ్చు, ఒక గురువుని ఆలంబనగా చేసుకుని కావచ్చు, ఎనీ మీన్స్. కానీ the destination already నీకు అనుభవం అయి ఉన్నదే అయి ఉండాలి, కొత్తదాన్ని పొందడానికి కాదు. ఇప్పుడు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పే రకరకాల విషయాల్లో నిన్ను ప్రకృతి వైపు తీసుకెళ్ళే, అంటే నువ్వేం ప్రయత్నం చేయక్కర్లేదు, ఆల్రెడీ బాగానే ఉన్నావు, బాగా లేకుండా ఉండడానికి కారణం ఏమిటి అని గుర్తించు అని చెప్పే ప్రయత్నమే కనిపిస్తుంది ఎక్కడ తీసినా కూడా. ఇందులో ఒక మాట ఉంది, అవాస్తవాలన్నింటినీ వాస్తవాలనే భ్రమతోనే మనిషి జీవిస్తుంటాడు. అంటే వాస్తవం ఏమంటే అవాస్తవాలన్నీ వాస్తవానికే దారితీస్తాయి అని సద్గురు చెప్తున్నట్టు. ఇది ఒక కళ అన్నారు మీరు, ఇది ఎవరి కళ అని అడిగితే దానికి ఆయన చెప్పాడు, అది ఎవరి కళనో తెలియకనే కళ అంటున్నాం అని చెప్పాడు ఆయన. అంటే ఒకదానికి దేనికైతే కారణం లేదో అనవసరంగా దాని గురించి ఆలోచించక. ఎగ్జాంపుల్, ఒక చెట్టు ఉంది, విత్తనం ఉంది, ఒక ఫ్లవర్ ఉంది. ఆ ఫ్లవర్ అట్లా విరబోయడానికి కారణం ఉంది, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చెట్టు అక్కడ ఎందుకు ఉంది అనే దానికి కారణం ఉండదు. ఆ కారణాలు మనిషి వెతుకులాడి దానికి అధివాస్తవికమైన లేదా హైపోథెటికల్ ఆన్సర్స్ ఇచ్చుకొని తృప్తి పడతాడు అంతే. ఒక బొమ్మ వేసుకున్నాం, ఎట్లా ఒక విరాట్ విశ్వరూపం, అతని చుట్టూ సూర్యుడు చంద్రుడు ఇవన్నీ తిరుగుతుంటాయి, లేదా అతను నోరు తెరిస్తే అందులో ఒక సమస్త విశ్వం కనిపించింది. ఇదంతా మనిషి తన్ను తాను తృప్తిపరచుకోవడానికి, there is somebody to take care of me, అప్పుడు భరోసా వస్తుంది. ఈ పుస్తకం సరదాగా చదవచ్చు. ఇందులో రకరకాల వ్యక్తులు అడిగిన ప్రశ్నలకి ఆయన ఇచ్చే సరదా. పట్టయ్య గారు అడిగారు, నేను పట్టయ్య అనేది అనుకునేది పట్టయ్య కాదా అంటే, పట్టయ్య అని అనుకుంటుంది పట్టయ్య కాదా అంటే సద్గురు చెప్పాడంట, పట్టయ్య పట్టయ్య అని నీవు అనుకుంటున్నావు, నువ్వు పట్టయ్య కాదు, నిద్రలో పట్టయ్య ఉండడు. నిద్రలేవగానే నీకు మొదటగా కనిపించే వ్యక్తి పట్టయ్య. తిరిగి నిద్రపోయే వరకు పట్టయ్యతో తిరిగి తిరిగి అందరూ పట్టయ్య పట్టయ్య అని పిలిచి పిలిచి నేను పట్టయ్యతో మమేకమైపోయి రెండు ఒకటైపోయినట్టు అనిపిస్తుంది, కానీ రెండు ఒకటి కాదు. నేను పట్టయ్య అనడంలోనే నేను పట్టయ్య ఇద్దరున్నామని చెప్పినట్టే, పోలీసు డ్యూటీలో కొత్తగా జాయిన్ అయిన వాడికి 107 నెంబర్ ఇస్తారు. మొదట్లో ఆ నెంబర్తో పిలిచినప్పుడు పలకడు, అలా కొద్ది రోజులు పిలవగా పిలవగా 107 అనగానే పలుకుతాడు. నిజానికి 107 అతను కాదు, అట్లాగే పట్టయ్య నువ్వు కాదు. ఈ పట్టయ్యకు ఆవల ఎవరైతే వింటున్నారో నిరంతరం అది నీవు అనే కాంటెక్స్ట్ చెప్పాడనమాట.
ఈ పుస్తకంలో చిన్న చిన్న వాక్యాలు ఉన్నాయి కానీ కాస్త ఆలోచింపజేసే జీవిత సత్యాలైతే ఉన్నాయి. ఇందులో ఒకటి, నేను చూసే ప్రపంచం నాదే, నేనే. ఇప్పుడు మనకు కనిపించే వస్తువులన్నీ ఎవరివి కావు, కానీ ఆ వస్తువు నాది అనుకున్నప్పుడు ఆ వస్తువు నీ మనసులో ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తుంది, ఒక సైకలాజికల్ వరల్డ్. అది మనిషిని బాధిస్తుందని గుర్తుపట్టు. రెండోది, నామము, రూపము, పదము, అర్థము, ఉనికి, జ్ఞానం, అనుభవం, వీటన్నిటికీ ఏకైక లక్ష్యమై ఉన్న ఒక స్ఫురణ నేను. ఈ నేను తీసేస్తే అవే ఉండవు అని ఒక మాట అన్నాడు. సరదాగా చదవచ్చు ఈ పుస్తకం. మనం సరదాగా టీవీ చూస్తాం, వెబ్ సిరీస్ చూస్తాం, ఎందుకు పుస్తకం చదవం? అయితే మిగతా అన్ని పుస్తకాలకి ఈ పుస్తకాలకు ఉన్న తేడా ఏమిటి అంటే, ఈ అన్ని పుస్తకాలు నువ్వు సబ్జెక్టుగా ఉంటావు. అందుకని కొంచెం దిగ్భ్రాంతి, దిగ్భ్రమ, సంశయం, కోపం, లేకపోతే ఆవేదన కలుగుతుంది. నేను ఎట్లున్నాను ఏమిటి అంటే నేను దారి తప్పాను, ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇది ఒక ప్రశ్న అడిగితే దానికి ఆయన చెప్పిన జవాబు నేను చదివి వినిపించి ముగిస్తాను. ఎంత బాగుంది. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా జ్ఞానం వస్తుందని విన్నాను. ఆ జ్ఞానం మీరు బోధిస్తే వస్తుందా, వారు తెలుసుకుంటే వస్తుందా, వారు గుర్తించారు కాబట్టి వస్తుందా అంటే ఆయన చెప్పిన జవాబు, ఇక్కడికి జ్ఞానం లేకుండా ఎవరు రానే రారు, జ్ఞానులే వస్తారు. వారు ఎట్లా వచ్చినా, ఏ బట్టలు వేసుకొని వచ్చినా, ఏ రూపంతో వచ్చినా వారు జ్ఞానులే. మరి ఇక్కడ జ్ఞానం అంటే ఏంటంటే, ఏది నీ జీవితానికి అత్యంత అవసరమైన సమాచారం ఉందో దాన్ని అనుభవిస్తే అది జ్ఞానమైంది. అన్నీ తెలుసుకుంటే జ్ఞానంగా సమాచారం మాత్రమే. సో మనిషి మెదడులో ఉండే 1.25 లక్ష విషయాల్లో మనం అనుభవించేది 1% కూడా ఉండదు. సో ఆ 1% మాత్రమే జ్ఞానం. అంటే ఏది నీకు ఉపయుక్తమో, ఏది నీ ఎగ్జిస్టెన్స్ని లేకుండా చేస్తుందో, ఏది నేను అనే భావన లేకుండా చేస్తుందో, ఏది నీలో నిరంతర ప్రశాంతత కలగజేస్తుందో, ఏది వేరే వాళ్ళ ఆలోచన నీ నుంచి తీసేస్తుందో, అట్లాంటి అనుభవం నీ జ్ఞానం అవుతుంది. మిగతాదంతా అనవసరం. లాస్ట్ కొన్ని 18 వాక్యాలు ఉన్నాయి, ఊరికే కొన్ని చదువుతాను. అదే నేను అని అనుకుంటూ ఉండు. ఉండేది ఉండని, ఊడేది ఊడని. అంటే ఏది ఉందో అది ఉంది, లేనిది లేదని అర్థం. అయితే ఏమి, కాకుంటే ఏమి. ఎక్సలెంట్ ఇది. నువ్వు ఒక మాట చెప్పావు, ఒకడు వినలేదు, వింటే ఏమి, వినకుంటే ఏమి, నీ పని నువ్వు చేసుకో. అందరూ అంటూ ఎవరు లేరు, ఉన్నదంతా నీ ఒక్కడివే. నువ్వేమి చేయొద్దు, చేసేవారిని ఆపొద్దు. ఏ సాధన చేయకపోవడం పెద్ద సాధన. నీకు నువ్వు అడుగు ఎడంగా ఉండు. ఆధ్యాత్మికం వల్ల లాభము లేదు, నష్టము లేదు.
ఏదైనా అను, మొత్తం అదే. ఎలాగైనా ఉండు, ఇది కళ అని ఉండు. అన్నిటికీ సిద్ధపడి ఉండటమే సిద్ధి. నాతో సహా సర్వము నాతో ఉన్నట్లున్నది. ఏ అనుభవం లేకపోవడమే ఆత్మానుభవం. మనిషికుండే చాలా అనుభవాలు మెమరీస్, జ్ఞాపకం అనుభవం కాదు. జ్ఞాపకాలన్నీ పోవాలి, అప్పుడు మిగిలేది నువ్వు. ఉన్నది పోదు, లేనిది రాదు. పోల్చుకోవడం మానే. నీవు రాకముందు ఏది లేదు, నువ్వు పోయాక ఏది ఉండదు. ఉండగలిగితే ఊరికే ఉండండి, ఊరికే ఉండలేకుంటే అహం బ్రహ్మాస్మి అనుకోండి, అదే కంక్లూషన్. ఇవన్నీ తేలికైన భాషలో సత్యాన్ని చెప్పే ప్రయత్నం. నీకు బాహ్యంగా ఉన్నది ఏదైనా తెలుసుకోవాలంటే సాధన అవసరం. నిన్ను నువ్వు తెలుసుకోవడానికి ఏ సాధన అక్కర్లేదనేది అర్థం కావడానికి చాలా సాధన చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వైలిన్ సాధన అవసరం, ఎందుకంటే నాకు బయట ఉంది అది, నా వేళ్ళు ఇట్లా ఇట్లా అంట, కానీ ఈ వేళ్ళని ఇక్కడ అనడానికి సాధన అవసరం. ఏదైనా చిన్న రాగం వాయించి ముగిద్దాం. సో సత్యం ఏంటంటే వైలిన్ నేర్చుకున్న ఏమి కాదు, నేర్చుకోకపోయినా ఏమి కాదు. అది తెలుసుకుని నేర్చుకుంటే చాలా హాయి.
చాలు.